మార్చి పదవ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి. మీనరాశి వారికి ఊహించని అద్భుతమైన మార్పులు, ఊహించని అఖండ రాజయోగం. మార్చి పదవ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి నుండి కూడా మీనరాశి వారి జీవితంలో ఎటువంటి అద్భుతాలు జరగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఏ పని ప్రారంభించినా సులువుగా పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. జన్మస్థ చంద్రబలం అనుకూలంగా ఉంది. కుటుంబ సౌఖ్యం కలదు. ఇష్టదైవ ప్రార్థన మీకు మరింత మేలును చేస్తుంది. ఆత్మవిశ్వాసంతో కోరికలన్నీ ఫలిస్తాయి. మీకు అప్పగించిన పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. మానసికంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుపోతే మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే చాలా మంచిది. అధికారుల నుండి సాయం మీకు అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉంటే మేలు. కీలకమైన విషయాల్లో అప్రమత్తత చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. వీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితమే వీరికి లభిస్తుంది. మీకు వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి అంతా కూడా మేలు కలుగుతుంది.
రెండు వేల ఇరవై ఐదులో మీకు మీకోసం ఒక ప్రత్యేకమైనటువంటి సమయంగా ఎదురు చూస్తూ ఉందండి. ఈ సంవత్సరం ప్రారంభం మీకు చాలా అద్భుతమైనటువంటి మార్పులు అయితే తెస్తుంది. ఈ సంవత్సరం మీరు కొత్తగా మరియు వినూత్నంగా కూడా ఏదైనా చెయ్యగలరని చాలా అంచనా వేయబడుతుంది. సమయం మీకు అనుకూలతను అనేది ఇస్తుంది. మీ కెరియర్ను మెరుగుపరచుకోవడానికి ఉత్తమ అవకాశాలు ఉంటాయి. మీకు ఈ రోజుల్లో జీతం పొందేవారు తమ యొక్క నైపుణ్యాలను పెంచుకోవడానికి ఆన్లైన్ శిక్షణ కూడా తీసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు మీ యొక్క లక్ష్యాలకు పూర్తిగా కట్టుబడి ఉన్నట్లుగా కనిపిస్తుంది. మీరు చాలా కష్టపడి పనిచేస్తారు మరియు మీ కోరిక కెరియర్ను కొత్త శిఖరాలకు తీసుకెళ్లడానికి మీ ఉత్తమ అడుగులు వేస్తారు. దేవగురు బృహస్పతి సంచారం ఏ రకమైన వాదనలోనైనా సరే మీ యొక్క స్థానాన్ని బలపరుస్తుంది. మీ తెలివితేటలు మరియు జ్ఞానం ప్రతి రంగంలో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సృష్టించగలవు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు ఆరోగ్యపరంగా మీకు చక్కటి ఆనందాన్ని కలిగిస్తుంది. మీ మంచి ఆరోగ్య స్థితి జీవితాన్ని ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు తమ యొక్క విజయాలను కూడా ప్రదర్శించగలుగుతారు. ఈ సంవత్సరం వివాహిత జంటల జీవితానికి కూడా అపారమైనటువంటి ఆనందాన్ని తెస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ జీవితంలో ప్రేమ ప్రవహించే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తారు మరియు అన్ని మంచి మరియు చెడు సమయాల్లో కూడా మీకు చాలా మద్దతును అందిస్తారు. మీ ప్రేమ మీ మరియు మీ యొక్క ప్రేరణ మరియు బలానికి గొప్ప వనరుగా మారుతుంది. మరియు కొత్తగా పెళ్ళైన జంటలు మనసులో ప్రతిరోజు కూడా పెరుగుతూనే ఉంటుంది. మీరు తల్లిదండ్రులు కావాలని అనుకున్నట్లయితే కనుక ఇది కుటుంబ నియంత్రణకు శుభప్రదమైన సంవత్సరం అవుతుంది. మీ అదృష్టం మీకు పనిచేస్తుంది. మీరు సంతానం పొందుతారు లేదా పిల్లల సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా మాట్లాడుకున్నట్లయితే మీరు శక్తివంతమైన స్థాయిలో ఉంటారు. మీ ఆదాయ గ్రాఫ్కి పైకి దూకుతుంది. అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా పొందవచ్చు. విధి మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలు అందిస్తుంది. మీ ఖర్చులు మీ నియంత్రణలో ఉంటాయని మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను ఇస్తుందని చెప్పడం కూడా చాలా ప్రోత్సాహకరంగా కూడా ఉంటుందండి. నిరంతర ఆదాయ ప్రవాహం మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా అదృష్టం కలిగి కనిపిస్తుందండి. భవిష్యత్తులో వారు తమ యొక్క కృషికి ఫలితాలను పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి శనిదేవుడు మీ యొక్క పన్నెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీ విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు చాలా అదృష్టాన్ని తెస్తాడు. ఈ సంవత్సరం మీ యొక్క వ్యాపారానికి అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదున శని మీనం యొక్క మొదటి ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యానికి అవిభక్త శ్రద్ధ అవసరం. మీ యొక్క మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోతుంది. శని ఉనికి మీ యొక్క వివాహ జీవితంలో అల్లకల్లోలాన్ని సృష్టిస్తుంది కనుక జాగ్రత్త. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు తెలివిగా ఆలోచించి మే నెల రెండు వేల ఇరవై ఐదులో రాహు మీనరాశి వారి యొక్క పన్నెండవ ఇంటి నుండి మరియు కేతువు ఆరవ ఇంటి నుండి సంచారం చేస్తారు. దీని కారణంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. కుటుంబ అశాంతి మరియు కొన్ని పెద్ద వివాదాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే మీ జీవితంలో కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం.
ద్వాదశ రాశులలో మీనరాశి చివరిది. రాశి రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శనిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యాన్ని కోరుకుంటారు. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం కూడా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదం వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారై ఉంటారు. దైవభక్తి వీరిలో హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరికి అధికంగానే ఉంటుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.